సో ఇక్కడ Jubilee Hills by ఎలక్షన్స్లో ప్రజలు మరి యొక్క ఏ పార్టీకి అనుకూలంగా ఉన్నారు, ఏ పార్టీకి ఓటు వేయబోతున్నారు అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఇక్కడ మనం ఇక్కడ ఒక టీ కొట్టు కాడ ఉన్నాం. ఆ టీ కొట్టు కాడ మరి ఒక మనోళ్ళు ఉన్నారు, వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంటే ఏ పార్టీకి అనుకూలంగా ఉన్నారు వాళ్ళు, ఏ పర్సన్స్కి అనుకూలంగా ఉన్నారు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఏడా ఉంది ఇక్కడ ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నది, బీజేపీ పార్టీ ఉన్నది, బీఆర్ఎస్ పార్టీ ఉన్నది. ఇక్కడ ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది అనుకుంటున్నారు?
అన్న, నేను పార్టీ గురించి అయితే మాట్లాడాను కానీ పర్సన్స్ గురించి అయితే మాట్లాడతాను. నిలబడ్డ వ్యక్తి ఎలాంటి వాడు, నిలబడ్డ వ్యక్తి ఎలాంటి మనకి సేవలు అందిస్తాడు అనేది విషయంతో అయితే నవీన్ అన్న మాట బాగా వినిపిస్తుంది. నవీన్ అన్న అయితే బాగా చేస్తున్నాడు సేవలు, మంచి సేవలు అందిస్తున్నాడు ప్రజలకి. తన నాయకత్వంలో లేకపోయినా కూడా ఇప్పటివరకు కూడా తను చాలా మంచి పనులు చేశారు. ప్రతి అంటే కష్టం ఉంది అని వచ్చిన ప్రతి వాళ్ళకైనా వెన్నుదన్నుగా ఉంటున్నాడు అనేసి విన్నాము. మేమైతే తనకే సపోర్ట్ చేస్తామన్నా.
అంటే ఇప్పుడు నవీన్ అన్న సేవా కార్యక్రమాలు చేస్తారని ఇప్పుడు నవీన్ అన్న కోటేస్తారు అనుకుంటున్నారా?
అవునండి, మనకి ప్రజలకి సేవ చేసేవాడు ముఖ్యం కానీ పార్టీల కోసము వాళ్ళ పరపతి కోసం చేసేవాళ్ళు ఇంపార్టెంట్ కాదు కదా. పార్టీ అది ఒక ఎమ్మెల్యేగా నిలబడాల్సిన వ్యక్తి చేయాల్సిన పనులేంటి? ప్రజలకి అనుకూలంగా ఉండి ప్రజలకి సేవలు అందించడమే కదా. అది తన దగ్గర ఉంది.
సో ఇంకా అంటే ఇప్పుడు నవీన్ యాదవ్ గారికి ఈ సేవా కార్యక్రమాలు కనుక అతనికి ప్లస్ పాయింట్ అవుతున్నాయని మీరు అంటున్నారు, అతను గెలిస్తే ఇంకా బాగా చేస్తాడని మీరు అంటున్నారు. అంటే ఇప్పుడు అతని కాకుండా ఇంకా వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ డాడీ కావచ్చు, వాళ్ళ తమ్ముడు కావచ్చు, వాళ్ళ గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అందరి గురించి అయితే మంచి నేమ్ ఉందన్న. ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళని కాదనుకోకుండా హెల్ప్ చేసే తత్వం ఉంది అనేసి విన్నాము ఇప్పటివరకు. మేము వచ్చింది కొత్త కొత్త అయినా సరే వాళ్ళ గురించి మంచి అంటే ప్రతి ఒక్కరి నోట కూడా వాళ్ళు మంచి అనే విన్నాం. కానీ ఇప్పటివరకు కూడా వీళ్ళు ఏం చెయ్యరు, వీళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు అనే మాట రాలేదన్న.
అంటే ఇప్పుడు నవీన్ యాదవ్ గారికి మీ ఓటుతో పాటు ఇంకా పది మంది ఓటు చూపిస్తారా, లేకపోతే మీరు ఒక్కరు చేస్తారా?
మా ఇంట్లోనే నైన్ మెంబర్స్ ఉన్నామన్నా, నైన్ మెంబర్స్ కూడా ఆయనకే ఇస్తాం.
అంటే ఇంకా మిగతా మిగతా పాటు వేరేటోళ్ళతో మీరు ఇంకా చేపిస్తారా?
ఇక్కడ మ్యాక్సిమం మనం చెప్పాల్సిన అవసరం లేదన్న. ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో నవీన్ అన్న ఉన్నాడు. ప్రతి ఒక్కరు నవీన్ అన్నకే సపోర్ట్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరు నవీన్ అన్నకే వేస్తారు. ఆ నమ్మకం మాకుంది.